MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. 2005 జనవరిలో నూజివీడులో ఎమ్వీయల్ మాస్టారి శిష్యులు, మిత్రులు సంబరాలు చేసుకున్న ఎమ్వీయల్ షష్టిపూర్తి సభలో ఆవిష్కరించిన ఎమ్వీయల్ షష్టిపూర్తి సంచికలో మా ఎమ్వీయల్ అంటూ ఎమ్వీయల్ మాస్టారి సహాధ్యాపకులు డాక్టర్ వైద్యుల కృష్ణారావుగారు రాసిన వ్యాసం ఈసారి. మా ధర్మాప్పారావు కళాశాల తెలుగు శాఖలో 20 సంవత్సరాలు మహోన్నతంగా అధ్యాపకత్వం చేసి విద్యార్థులందరి యొక్క ప్రేమాభిమానాల్ని చూరగొన్న మా ఎమ్వీయల్ అల్పకాలంలో అనల్పమైన పేరు సంపాదించుకున్నారు. 42 సంవత్సరాల వయస్సులో 1986లో స్వర్గస్థులయ్యారు. అయితే మనిషి ఎంతకాలం జీవించారని కాదు, ఏ విధంగా జీవించారనేది ముఖ్యం. వ్యాసాలతో, ఉపన్యాసాలతో, కవితలతో, కవితా సమీక్షలతో, ముత్యాల ముగ్గుతో, యువజ్యోతితో ఎంతో ఖ్యాతి గడించారు. కవికి మృతి లేదు. ఆయన అజరుడు, అమరుడు. యులిసిస్, ప్రతిబింబం మిథ్యాబింబం, నిన్న స్వప్నం నేడు సత్యం, కవితాహారతి, ఉడుగర మొదలైన వారి రచనలు యువకులకు ఉత్తేజకరములు. ఆంధ్రదేశంలో వీరి ఉపన్యాసం వినని ఊరు లేదు. ముత్యాల ముగ్గు సినిమా చూడని వారు లేరు. నూజివీడులో అఖిల భారత చెడుగుడు కోర్టులో అశేష జన సముద్రంలో ఎమ్వీయల్ ఉపన్యాసం ప్రారంభించగానే కెరటం ఉవ్వెత్తుగా లేచేది. ఈలలతో, చప్పట్లతో శ్రోతలు తమ ఆనందాన్ని వ్యక్తం చేసేవారు. ఆ గళంలో ఉంది ఆకర్షణ శక్తి, ఆ పదంలో ఉంది కవితాశక్తి. యువకులను దృష్టిలో ఉంచుకుని యులిసిస్ అనే కవితా సంకలనంలో అద్దం అబద్ధం చెప్పదు, అందం నిజానికి నప్పదు, ఈ తరం దారిలో పూలు లేవు, ఈ తరం కంటిలో నలుసు, కాలిలో ముళ్ళు. ఈ విధంగా ఎన్నో కవితలు యువకులకు ప్రబోధం కలిగించే విధంగా రాశారు. యువకులు ఎవరైనా కవిత్వం రాస్తే తప్పకుండా ప్రోత్సహించి ఊరూరా ప్రతి సభలో దాన్ని చెప్పేవారు. మన తెలుగు పంచకావ్యాలైన మను, వసు చరిత్రాదులను అందరికీ అవగాహన కలిగేటట్టు కావ్య పరిచయాల్ని చేశారు. దివాకర్ల కవితాశక్తి, సినారే చిత్రకవిత్వం, వెరసి ఎమ్వీయల్ కవితాతత్వం. రావు గోపాలరావు గారికి తన కావ్యాన్ని అంకితం చేయటం, సినారే గారు ఆశీర్వదించటం, సినీలోకం అంతా వారి ఆత్మీయతను పంచుకోవడం, ఇలా మరిచిపోలేని ఘట్టాలు ఎన్నెన్నో. నేడు షష్టిపూర్తి జరుపుకుంటున్న మా ఎంవీఎల్కి నివాళులు. ఎమ్వీయల్ మాస్టారి షష్టిపూర్తి సంచికలో నాన్న సహాధ్యాపకులు డాక్టర్ వైద్యుల కృష్ణారావు గారి మనఃపూర్వక నివాళి. Thank you.